మీరు ఏమైనా మెలటోనిన్ యూజ్ చేస్తున్నారా అండి? అంటే లైక్ గమ్మీస్ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. సో ఈ యొక్క స్టడీ ఏం చెప్తున్నది అంటే 1,30,000 మందిని తీసుకుని అది మెలటోనిన్ వాడుతున్నప్పుడు అప్పుడు చూస్తుంటే హార్ట్ ఫెయిల్యూర్ రేట్స్ ఎక్కువ అవుతుంది. ఫస్ట్ థింగ్, మెలటోనిన్ ఎందుకు వాడతాము? నిద్ర సరిగ్గా రావట్లేదని. సో హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మోస్ట్లీ ఏంటంటే నిద్ర పట్టకపోవచ్చండి, ఆ సిమ్టమ్ ఉంటుంది. సో వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇంకోటి ఏంటి, నిద్ర సరిగ్గా రాని వాళ్ళకి high chances of heart problems వస్తాయి. స్నోరింగు ఇలా ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అండి, వాళ్ళకి నిద్ర సరిగ్గా ఉండదు. ఇండైరెక్ట్గా సైకిల్ అనమాట, నిద్ర రావట్లేదు కాబట్టి మెలటోనిన్ తీసుకుంటున్నారు, మెలటోనిన్ వల్ల హార్ట్ ఫెయిల్యూర్, ఇలాగా ఈ కన్ఫ్యూషన్ అంటూ ఒకటి ఉంది. కానీ మన బాడీ ఏంటి నార్మల్గా ఆలోచిస్తే 0.3 milligrams to 0.1 milligrams produce చేస్తుంది. కానీ మనం 3 మిలీగ్రామ్స్ 10 మిలీగ్రామ్స్ అలాగా మార్కెట్లో దొరికి తీసుకోవడం అంత కరెక్ట్ కాదండి. ఒకవేళ మీరు కానీ లాంగ్ టర్మ్గా యూస్